Indiramma ఆత్మీయ భరోసా పథకాన్ని రైతు కూలీలందరికీ అమలు చేయాలని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీశ్ రావు డిమాండ్ చేశారు. అంతేగాక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లకు లబ్ధిదారుల ఎంపిక ఎవరు చేస్తారో ప్రభుత్వం చెప్పాలన్నారు. గ్రామ సభలు పెట్టి లబ్ధిదారులను ఎంపిక చేయాలని సూచించారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖ ఆధ్వర్యంలో ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కలెక్టర్లతో భూభారతి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమాలపై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీశ్ రావు వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ పలు కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయబోయే ఇందిరమ్మ రైతు భరోసా పథకానికి షరతులు విధించకుండా రైతు కూలీలందరికీ అమలయ్యేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. అలాగే గుంట భూమి ఉన్న రైతులను రైతు కూలీలుగా గుర్తించకపోవడం శోచనీయమని, రాష్ట్రంలో ఎకరంలోపు భూమి ఉన్న రైతులు ఇరవై నాలుగు లక్షల ఐదు వేల ఏడు వందల మంది ఉన్నారని తెలిపారు. ఈ పథకంలో కోతలు లేకుండా రైతు కూలీలందరికీ పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని అన్నారు. అంతేగాక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లకు లబ్ధిదారులను ఎంపిక ఎవరు చేస్తారో ప్రభుత్వం చెప్పాలని, గ్రామ సభలు పెట్టి లబ్ధిదారులను ఎంపిక చేయాలని సూచించారు. గత ప్రభుత్వ హయాంలో మంజూరై పూర్తి కాని ఇళ్లకు కూడా నిధులు విడుదల చేయాలని కోరారు. ఇక ప్రభుత్వం అమలు చేయబోయే పథకాలు పేదలకు మంచి చేసేలా ఉండాలని, ఆ దిశగా ప్రభుత్వం విధి విధానాల రూపకల్పన చేయాలని హరీశ్ రావు అన్నారు.
ఇరవై ఇండ్లు అంటే ఆ గ్రామంలోనే గ్రామ సభ పెట్టి పూరెస్ట్ ఆఫ్ the poor, ఇల్లు లేని వాళ్ళకి ఇచ్చాము. ఇప్పుడు మీరు అట్లా చేస్తారా, లేదు ఇన్ఛార్జ్ మంత్రిగా మీరు ఫైనల్ చేస్తారా అనేది ఒకటి కన్ఫ్యూజన్ ఉంది. అదొకటి క్లారిటీ ఇవ్వండి దయచేసి ఇండ్ల విషయంలో.